గత నాలుగేళ్లుగా రియల్ ఎస్టేట్ రంగం కుప్పకూలిపోయి ఆర్థిక ఇబ్బందులు ఉన్నది. లక్షలాది మంది కస్టమర్లకు, వేలాది మంది రియల్ ఎస్టేట్ ఏజెంట్లకు, రియల్ ఎస్టేట్ నిర్వాహకులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురు అందించిందని రియల్ ఎస్టేట్ రంగంలో దిగ్గజ కంపెనీగా పేరున్న శ్రీ బాలాజీ ఎస్టేట్ కన్స్ట్రక్షన్స్ అధినేత అన్నారు.
వాత్సవాయి రవి.
రెండు రోజుల క్రితం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇరవై ఐదు శాతం రాయితీతో గ్రామ పంచాయతీ లేఅవుట్ల రిజిస్ట్రేషన్ కు అనుమతి ఇవ్వడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ శ్రీ బాలాజీ ఎస్టేట్ ఆధ్వర్యంలో ఆ సంస్థ ప్రధాన కార్యాలయం ఎదుట పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా CM రేవంత్ రెడ్డి, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చిత్రపటాలకు పాలాభిషేకం, పుష్పాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ఇరవై ఐదు లక్షల మందికి వెసులుబాటు కలిగేలా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఊహించని విధంగా మేలు చేస్తుందన్నారు. రియల్ ఎస్టేట్ రంగాన్ని కాపాడేలా తీసుకున్న ఈ నిర్ణయం ఎల్ఆర్ఎస్ వ్యవస్థలోని అతిపెద్ద మేలు జరిగే నిర్ణయమని అన్నారు. ఈ సందర్భంగా బాణసంచ కాల్చి స్వీట్లు పంచి సంబరాలు చేసుకున్నారు.
బిందేది
జై శ్రీ బాలాజీ, జై శ్రీ బాలాజీ, జై శ్రీ బాలాజీ. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఎల్ఆర్ఎస్ శాతం రాయితీ ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ పాలాభిషేకం చేస్తున్నాం. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి.
ముందుకు తీసుకెళ్లాలని ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని హర్షించడమే మా యొక్క ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే గత నాలుగున్నర సంవత్సరాల నుంచి రియల్ ఎస్టేట్ ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడుతుంది. ఎన్నో లక్షల మంది ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఉన్నారు. ఒక్క ఖమ్మం జిల్లాలోనే ఒక లక్ష యాభై వేల మంది రియల్ ఎస్టేట్ నమ్ముకొని పనిచేస్తున్నారు. వారందరు వారందరికి కూడా గత నాలుగు సంవత్సరాల నుంచి వ్యాపారం లేక తీవ్ర ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు పడుతూ రకరకాల ఫీల్డ్ ఎన్నుకొని వచ్చిన పనిని వదులుకొని వేరే ఉపాధిని ఎదుక్కుంటా ఈ రియల్ ఎస్టేట్ ఏజెంట్లు వెళ్ళడం జరిగింది. దానివల్ల వాళ్ళ కుటుంబాలు ఆర్థికంగా చిందరవందరైనవి. దీనన్నింటినీ కూడా మన ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని ముందుకెళ్ళింది. అదే మన శ్రీనివాసరెడ్డి గారు ఈరోజు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మన ఎలక్షన్ల ముందు ఒక మాట ఇచ్చారు, జీపీ లేఅవుట్లు మొత్తాన్ని రెగ్యులేషన్ చేసే బాధ్యత నాదని ఒక వీడియో రిలీజ్ చేయడం వల్ల ప్రతి రియల్ ఎస్టేట్ ఏజెంట్ కూడా కంకణం కట్టుకుని ప్రభుత్వం గెలుపులో ముఖ్య పాత్ర పోషించిందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారమే, కొంచెం లేట్ కావచ్చు అయినా సరే ఇచ్చిన మాట ప్రకారం మొన్న ఒక కమిటీ వేశారు CM రేవంత్ రెడ్డి గారు. ఆ కమిటీలో రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరావు గారు, శ్రీనివాసరెడ్డి గారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, అలాగనే ప్లానింగ్ కమిటీ చైర్మన్ దుద్దిళ్ల శ్రీధరబాబు గారితో ఒక కమిటీ వేసి గత ఆరు నెలల నుంచి దీంట్లో చర్చ చర్చలు నడుస్తున్నాయి. ఈ చర్చలలో కూడా ఒక దశలో అభిప్రాయ సేకరణలో మమ్మల్ని కూడా పరిగణనలోకి తీసుకోవడం ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధికి మేము ప్రశంసిస్తున్నాం. ఒక కమిటీలో ఉండి రెవెన్యూ మినిస్టర్ గారు నాకు ఫోన్ చేసి మీ సమస్యలు ఏంటి, ఈరోజు మేము ఈ రివ్యూలో ఉన్నాం, మీ సమస్యలు మీ ద్వారా తెలియజేయండి అని లౌడ్ స్పీకర్ పెడితే ఆ రోజు మేము మాకున్న ప్రాబ్లమ్స్ మొత్తం చెప్పడం జరిగింది. ఎలా చేస్తే మీ సమస్యలకి పరిష్కారం అనేది.